రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం మొత్తం కూడా ఇవాళ వీధుల్లోకి వచ్చారు. ప్రభుత్వం నిర్బంధంగా రైతాంగాన్ని ఎక్కడికక్కడికే హౌస్ అరెస్టులు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్ని, రైతు నాయకుల్ని, వివిధ రాజకీయ పార్టీ నాయకుల మొత్తాన్ని కూడా గృహ నిర్బంధం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్ర అప్రకటిత ఎమర్జెన్సీగా ఉంది. ఇది ఇది మంచి ధోరణి కాదు. ఏ ప్రభుత్వాలైనా సరే రైతాంగానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వాలు రైతు ఉద్యమాలని, రైతుల డిమాండ్ని పోలీస్ యంత్రాంగం ద్వారా అణచివేద్దామని ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో రైతులే ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది కూడా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై లక్షల ఎకరాల్లో వరి సాగవుతుంది. ఈ యాభై లక్షల ఎకరాలకి దాదాపు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. ఈ రోజుకి కనీసం నలభై శాతం కూడా యూరియా డిఏపి సప్లై కాల. రైతు ఏ విధంగా బాగుపడాలి, పంటలు ఏ విధంగా పండించాలి? ఇవాళ Srikakulam డిస్టిక్ తీసుకుంటే దాదాపు నాలుగు లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. ఈ నాలుగు లక్షల ఎకరాలకు గాను ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నుల యొక్క యూరియా అవసరం. ఇవాళ మిగిలిన క్రాపులతో కనుక కలిపితే దాదాపు నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. కనీసం ఈ రోజుకి ముప్పై ఏడు శాతం కూడా ఇవాళ యూరియా డిఏపి సప్లై చేయాలి రైతాంగానికి. మరి రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, పంటలు సక్రమంగా ఏ విధంగా రైతాంగం పండించాలన్నటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి కనీసం ఆలోచన కూడా రావటంలా. Chandrababu నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా వ్యవసాయం దండుగా అని మాట్లాడతారు ఆయన. ఇది సరైనటువంటి విధానమా? ఇవాళ ఆయన అనుసరిస్తున్నటువంటి పద్ధతిలో చూస్తుంటే ఆయన గతంలో చేసినటువంటి వ్యవసాయం దండుగా అనేటువంటి వ్యాఖ్యలు నిజమనే అర్థమవుతున్నాయి. ఇవాళ ఇవాళ రైతాంగానికి ఒక పిలిపించారు ఆయన. రాష్ట్రంలో రైతులు మొత్తం కూడా యూరియా అధికంగా వాడుతున్నారు, దానివల్ల అనేకమైనటువంటి జబ్బులు వస్తున్నాయి, యూరియా వాడకాన్ని మీరు తగ్గించండి అని మాట్లాడుతున్నారు. అసమర్థ ప్రభుత్వం రైతాంగానికి సంబంధించినటువంటి డిమాండ్కి సప్లై చేయలేక, కేంద్ర ప్రభుత్వం నుంచి తగినటువంటి వాటా సాధించుకోలేక ఇవాళ చేతకాని మాటలు, అసమర్థత మాటలు ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతాంగం తరపున ఎల్లవేళలా ఉంటుంది. రైతాంగం పోరాటానికి ఇవాళ మా మద్దతు ఇస్తున్నాం. ఇవాళ అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రైతాంగం రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వ రెవెన్యూ కార్యాలయాల్లో రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేశాం. Thank you.
రైతాంగం సమయానికి ఎరువులు అందించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ డిమాండ్ చేస్తుంటే రైతాంగాన్ని మొత్తాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడికే హౌస్ అరెస్టులు చేసి నిర్బంధంగా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇవాళ దుర్మార్గమైనటువంటి చర్య. Chandrababu నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఆయన విధానం ఒకటే, రైతాంగాన్ని కష్టపెట్టడం, సకాలంలో ఎరువులు కానీ మందులు కానీ అందించకపోవడం ఆయన ప్రధానమైనటువంటి ధ్యేయ. ఆయన గతంలోనే వ్యవసాయం దండగన్నటువంటి మాటని ఇవాళ మరీ ఈ ప్రభుత్వంలో నిజం చేస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడే మాటలు ఏంటి? ఎరువులు యూరియా అధికంగా వాడుతున్నారు, దానివల్ల పంటకి నష్టం వస్తుంది, అధికంగా దిగుబడి వస్తుంది, ఇది మంచి విధానం కాదని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ప్రధానంగా ఈ జిల్లాలో ఉత్తరాంధ్రలో Srikakulam జిల్లాలో ఐదు లక్షల పైగా వరి సాగు చేసే పరిస్థితి ఇక్కడ ఉంది. దానికి ఈరోజు కూడా ఇరవై ఐదు శాతం కూడా ఎరువుల సరఫరా జరగలేదు. మరి ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా కాలం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, సకాలంలో ఎరువులు అందించండి, లేకపోతే రైతాంగం పూర్తిగా నష్టపోతాం అని మాట్లాడుతుంటే వాళ్ళ గొంతు నొక్కే కార్యక్రమం చేస్తుంది. దేశంలో ఎక్కడైనా సరే రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, రైతు ఉద్యమాలని అణచివేసే కార్యక్రమాలు చేసే ప్రభుత్వాలు కూలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని రైతాంగ సమస్యలు పరిష్కరించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి ధ్యేయం ఒక్కటే, రైతాంగాన్ని ఆదుకోండి, సకాలంలో ఎరువులు సప్లై చేయండి, బ్లాక్ మార్కెట్కి వెళ్లకుండా ఆపండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తుంది. రైతులందరూ కూడా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? స్టేట్ గవర్నమెంట్ రైతులు మొత్తాన్ని కూడా నిర్బంధంగా నిలిపేసే కార్యక్రమం చేస్తుంది. ఇంకా ర్యాలీ చేసే స్కోపే లేదు. ఈ ఈ జిల్లా మొత్తం కూడా లీడర్లందరూ కూడా హౌస్ అరెస్ట్ అయిపోయారు. ర్యాలీ చేసే అవకాశం కూడా ఎక్కడ కూడా కల్పించడం అంటే జిల్లాలో ఐదు లక్షల ఎకరాలు వరి సాగు చేస్తారు. ఐదు లక్షల ఎకరాలు.
My minister.
మీ మీరు కాన్సన్ట్రేషన్ ర్యాలీలు వద్దన్నారు, మానేసాము. డిస్టర్బెన్స్ వద్దన్నారు, మానేసాము. డిప్యుటేషన్ వద్దన్నది అది ప్రజాస్వామ్యంలో అది జరగని పని. మీరు ఎలా వద్దంటేనే ర్యాలీ వస్తుంది అంతే. ఎస్పీ గారు కూడా నాకు చెప్పారు ఆ మాట. ఆయన్ని నీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ని నన్ను ఎదిరిస్తారుగా, పార్టీ యాక్టివిటీ నడుపుదా, నన్ను కూర్చోబెట్టిస్తారుగా. అక్కడ అమ్మాయి ఆయన
జిల్లా జరుగుతున్నారు కదా, జిల్లా జరుగుతుంది చెప్పాలంటే వెళ్ళరు కదా,
అదే అర్థం లేని మాట.
Try to understand.
అది డిఎస్పీ గారికి మాట్లాడలేదా? మాట్లాడారు, మాట్లాడారు.
ఏం కాదు కదా.
రాష్ట్రంలో పెద్ద ఎత్తున రైతాంగం పోరుబాటు పట్టడం జరిగింది. దానికి మద్దతుగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రైతు సోదరులు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. Srikakulam జిల్లాలో కూడా సుమారు నలభై శాతం ఎరువులు కూడా ఇప్పటి వరకు ఇచ్చిన పాపాన్ని పోలేదు. సకాలంలో ఎరువులు అందించకపోతే రైతు చాలా తీవ్ర ఇబ్బందులు పడతారు. ఇవాళ వ్యవసాయం అనేది ఎంతో కష్టమైన వృత్తి అయితే అందులో నాణ్యత నాణ్యమైన విత్తనాలు లేక, ఎరువులు లేక, పంటకు రక్షణ లేక, కొనుగోలు ధర లేక అన్ని రకాలుగా రైతు ఇబ్బంది పడుతున్నటువంటి వైనం. ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఎరువైనటువంటి యూరియా కనీసం ఒక క్వింటాల్ ఎరువైన ఎకరాకు కావాలి. మరి ఈ జిల్లాలో సుమారు మరి నాలుగు వేల ఎకరాలు సాగులో ఉంటే దానికి అవసరమైనటువంటి ఎరువు కేవలం కనీసం నలభై శాతం కూడా ఈవేళ అవసరమైన ఎరువు అందలేదు రాష్ట్ర జిల్లాలో. మరి ఇవన్నీ కూడా సరిచేయాలని చెప్పి మరి పోరుబాటు పట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ మరి పేద రైతాంగాన్ని ఆదుకోమని చెప్పి ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం.
నిమిషాలు మీరే మాట్లాడి చెప్పండి. ఇప్పుడు చెప్పింది బ్రీఫ్గా చెప్పండి. మీరు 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 అటు ఉండండి, మీరు అటు ఉండండి, మీరు అటు ఉంటే మేము ఇటు ఉంటాం.
ఆయన అక్కడే మాట్లాడేస్తారు కదా, ఇక అవ్వదయ్యా. మనం అక్కడ వాడు అక్కడ మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఎక్కువ ప్రోగ్రాం నడుస్తుంది. మనం ఎక్కడ పోదాం, మాట్లాడు మాట్లాడు.
అయిపోతే మేము వెళ్ళిపోతాం సార్. మీరు మాకు కొంచెం కోఆపరేట్ చేస్తే.
Sir sir one minute.
రే రామిరెడ్డి, చెయ్యి పెట్టకుండా నిలబడిపోతుంది.